సైన్స్ కూడా సాల్వ్ చేయలేని చాలా క్వశ్చన్స్ ఈ యూనివర్స్లో ఉన్నాయి. దానినే స్పిరిచువల్ రిలీమ్ అని అంటాం. అసలు ఈ kannappa ఎవరు? అర్జునుడే కన్నప్పగా ఎందుకు మళ్ళీ జన్మించాడు? శ్రీకాళహస్తిలో వెలిసిన శివుడికి కన్నప్పకి రిలేషన్ ఏంటి? బ్రిటిష్ ఆర్మీలో ఉన్న ఆఫీసర్ శ్రీకాళహస్తి టెంపుల్లో ఏం చూసి షాక్ అయ్యారు? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. పూర్వం నుంచి నల్లమల్ల అడవుల్లో చెంచు అనే బోయ తెగ నివసిస్తుంది. వీళ్ళు అడవిలో దొరికే మాంసాన్ని తింటూ ఉంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్న ఈ కాలంలో కూడా ఈ తెగకు చెందిన వారు నల్లమల్ల అడవుల్లో వేటాడిన జంతువులని తింటూ బ్రతుకుతున్నారు. ఈ తెగలో దంపతులకి పుట్టిన వాడి పేరే తిన్నడు. వయసు వచ్చాక తన కుటుంబాన్ని పోషించాలని అడవులకి వెళ్లి జంతువుల మాంసాన్ని తెచ్చేవాడు. ఒకరోజు వేటకు వెళ్లి అలసిపోయి అడవిలోనే ఒక చెట్టు కింద నిద్రపోయాడు. అలా పడుకున్నప్పుడు తిన్నడికి మహాశివుడు లింగ రూపంలో కనిపించి కొంచెం దూరంలో ఉన్న గుడికి వెళ్ళమని చెప్పినట్టు కల వస్తుంది. నిద్రలో నుంచి లేచి ఏదో చిన్న కల వచ్చిందిలే అని ఎప్పటిలాగే తన పని తాను చేసుకునేవాడు. ఈలోపు తిన్నడికి ఒక దుప్పి కనిపిస్తుంది. ఒక దుప్పిని చంపాలని తరుముకుంటూ ఒక చోటికి చేరుకుంటాడు. ఆ దట్టమైన అడవిలో చెట్ల మధ్య తన నిద్రలో కనిపించిన అదే లింగం దర్శనమిచ్చింది. శివుడే నేరుగా తనతో మాట్లాడాడు అని ఆశ్చర్యంతో మురిసిపోయి ఆ లింగాన్ని శుభ్రం చేసి శివుడిని పిలుస్తాడు. ఎంత పిలిచినా శివుడు రాకపోయేసరికి అక్కడే ఉండిపోయి రోజు లింగాన్ని శుభ్రం చేసి చుట్టూ పూలు చల్లి వేటాడిన అడవి మాంసాన్ని నైవేద్యంగా పెట్టి పూజిస్తాడు. రోజు ఇద్దరు మిత్రులతో కలిసి వేటకు వెళ్లి నైవేద్యం పెట్టే సమయానికి ఒక్కడే లింగం దగ్గరికి వెళ్ళేవాడు. ఒకరోజు పెద్ద అడవి పందిని చంపి శివుడికి తీసుకువెళ్తాడు. నైవేద్యం పెట్టే ముందు శుభ్రం చేయాలని నీళ్లు తేవాలి అనుకుంటాడు. కానీ నీళ్లు తేవటానికి వెళ్తే ఈ పందిని ఇంకో జంతువు వచ్చి పట్టుకెళ్లిపోతుందని ఆ బరువైన పందిని చేతులతో మోస్తూ చేతులు ఖాళీ లేక నోటిలో నీళ్లను తీసుకెళ్లి లింగం మీద పోశాడు. ఇదంతా కొన్ని రోజులుగా గమనిస్తూ పూజారి కుటుంబానికి చెందిన శివగోచారుడు అనే భక్తుడికి నచ్చలేదు. లింగం ముందు మాంసం ముద్దలు చూసి తన మనసు విరిగిపోయి అసహ్యం వేసింది. శివుడికి క్షమాపణలు చెప్పి అదే లింగంకి తన తలను కొట్టి చనిపోవాలని అనుకున్నాడు. ఈలోపు లింగం నుంచి ఒక మాట వినపడింది. ఇదంతా మనసులో ఇంత రవ్వ కూడా కాలుష్యం లేని ఒక అమాయక భక్తుడు చేసిన పని, అతడి భక్తి ఎంత గొప్పదో నీకు చూపిస్తా, ఒక మూలన దాక్కొని చూడు అని శివుడు చెప్తాడు. శివగోచారుడు మూల దాక్కొని చూస్తుండగా ఎప్పటిలాగే తిన్నడు మాంసాన్ని లింగం దగ్గరికి తెస్తాడు. లింగం కంటి నుంచి రక్తం కారడం చూసి బాధతో ఇటు అటు వెతుకుతూ మారెడు ఆకులు, ఔషధ మొక్కలను నూరి లింగం మీద ఉన్న కన్నుకి పెడతాడు. ఈలోపు ఇంకో కన్నులోంచి రక్తం రావడం చూసి ఆలోచించకుండా బాణంతో తన కంటిని పెకిలించి లింగానికి అమరుస్తాడు. అంతకుముందు మారెడు పసరు పెట్టిన కంట్లో నుంచి కూడా రక్తం రావడం మొదలవుతుంది. తన రెండవ కంటిని కూడా పీకి లింగానికి పెడదామని అనుకుంటాడు. కన్ను పీకేశాక లింగం మీద ఎక్కడ పెట్టాలో గుర్తు కోసం తన కాలిని శివుడి కన్ను మీద పెట్టి కన్ను పెకిలిస్తూ ఉండగా మహాశివుడు ప్రత్యక్షం అవుతాడు.
అంతులేని తన భక్తిని ప్రశంసిస్తూ, నాకు నీ కంటిని అప్పగించాలి అనుకున్నావు కాబట్టి నీ పేరు కన్నప్పగా గుర్తుండిపోతుంది. పూర్వజన్మలో అర్జునుడివి అయినా నీకు ఈ జన్మలో నా నుంచి మోక్షం లభిస్తుంది అని చెప్తాడు. శివుడు కన్నప్పతో, నువ్వు మహాభారత కాలంలో అర్జునుడివి. ఎంతటి మహావీరుడైనా తెలుసో తెలియకో ఏదో ఒక తప్పు చేస్తాడు. పాశుపత్రాస్త్రం పొందాలని నువ్వు వేటగాని రూపంలో ఉన్న నాతో యుద్ధం చేస్తావు. వేటగాళ్ల జాతిని, వృత్తిని తక్కువ చేసి మాట్లాడతావు. నేనే మహాశివుడిని అని తెలుసుకొని నా పాదాల మీద పడి తప్పు తెలుసుకున్నావు. గాండీవాన్ని చేతపట్టిన అర్జునుడిలా నన్ను సేవించాలి అన్న నీ కోరిక అలాగే మిగిలిపోయింది. అందుకు ఈ జన్మలో వేటగాళ్ల జాతిలో పుట్టి అదే బాణాన్ని పట్టుకొని నీ కోరిక తీర్చుకున్నావు అని చెప్పాడు. తర్వాత కాలంలో ఇదే ప్రాంతం శ్రీకాళహస్తిగా వెలిసింది. శివుడి ప్రాణం ఉన్న ఒకే ఒక లింగం ఇది. బ్రిటిష్ వాళ్ళు ఈ గుడిలో ఏముందో తెలుసుకోవడానికి వెళ్ళి ఒక అద్భుతాన్ని చూశారు. గర్భగుడిలోకి గాలి అసలు ప్రవేశించదు. గుడిలో అన్ని దీపాలు కదలకుండా వెలుగుతాయి. కానీ లింగం ముందు ఉన్న దీపం మాత్రం కదులుతుంది. అగ్గి గాలి ఊదినట్టు ఇటు అటు అదురుతుంది. ఇది నేరుగా శివుడే ఊపిరి పీల్చుకునే వాయులింగం. దీనిని ఇప్పటి వరకు ఈ సైన్స్ కూడా సాల్వ్ చేయలేకపోయింది. ఈ కన్నప్ప ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడిని మనం ఎలా కొలిచినా మనలో నిజాయితీ, భక్తి ఉంటే తప్పకుండా మన పూజలను స్వీకరిస్తాడు. మంచి మనసుతో దేవుడికి మాంసం పెట్టినా తీసుకుంటాడు. కానీ స్వార్థం, ద్వేషం లాంటివి లోపల పెట్టుకుని నువ్వు పంచభక్ష పరమాన్నాన్ని దేవుడికి పెట్టినా అయినా తీసుకోడు. ప్రతి కథ వెనుక ఒక అంతరార్థం ఉంటుంది. అది తెలుసుకొని 10 మందికి చెప్తే నీకు కూడా మంచి జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.